Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది 10th inter పరీక్షలు రాసి ఫెయిల్ అయిన విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రీఅడ్మిషన్స్ అయితే నిర్వహించిందండి. అయితే మనకి ఇందులో గత ఏడాది 10th ఇంటర్లో ఫెయిల్ అయిన విద్యార్థులు ప్రభుత్వం కల్పించిన రీఅడ్మిషన్ అవకాశాన్ని 1,93,251 మంది వినియోగించుకున్నారు. 10thలో 1,00,000 మందికి పైగా వినియోగించుకుంటే ఇంటర్లో 90,251 మంది చేరారు. అయితే మనకి విద్యార్థులు ఫెయిల్ అయిన సబ్జెక్టులతో పాటు అన్ని పేపర్లు రాయాల్సి ఉంటుంది. రెండు విద్యా సంవత్సరాల్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాటిని పరిగణలోకి తీసుకోవడంతో పాటు రెగ్యులర్ సర్టిఫికెట్లను ప్రభుత్వం అందజేయనుంది. చూశారు కదండి, ఇక్కడ మనకి ఎవరైతే ఫెయిల్ అయిపోయారో అన్ని సబ్జెక్టులు కూడా రాయాలి. అదేవిధంగా మీకు ఆ సంవత్సరం రాసిన దానికన్నా మీకు ఈ సంవత్సరం రాసినప్పుడు ఎక్కువ మార్కులు వస్తే కనుక మీరైతే పాస్ అయినట్టు పరిగణిస్తారు. మీకు ఈ సంవత్సరం చదివినట్టుగా మీకు సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదే మనకి ఇక్కడైతే క్లారిటీగా అయితే మెన్షన్ అయితే చేశారు. సో మార్కులు అయితే ముఖ్యంగా ఎక్కువ అయితే రావాలని అంటున్నారు గత సంవత్సరం కన్నా మీరు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.